నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన వృశ్చిక రాశి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అలాగే అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా మనకి వృశ్చిక రాశి కిందకు వస్తుంది. అలాగే మనం ఈరోజు వృశ్చిక రాశి కోసం తెలుసుకున్న ముందుగా మన సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను, చిన్న చిన్న షాపుల్ని కూడా బ్రతికిద్దాం. మనం ప్రతి వస్తువు కూడా ఆన్‌లైన్‌లో ఖరీదు చేయడమో, లేదంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్‌కెళ్ళి మనం ఖరీదు చేయడంతోటి చిన్న చిన్నటువంటి షాపులు పెట్టుకున్నటువంటి మధ్యతరగతి కుటుంబాలు, నిత్యావసర వస్తువులు అమ్మేటువంటి మధ్యతరగతి కుటుంబాలు చాలా చెల్లా చెదిరైపోతున్నాయి. చెప్పుకోలేనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. అందుకే మన అందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను, మనం చిన్న చిన్న షాపులను మనం ఈ రోజు గాని బ్రతికించుకోకపోతే రేపు పొద్దున్న పిల్లలకంటే తరాల వారికి కూడా నా చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్‌గా మనకి తెలి అంటే పెద్ద షాపుల్లో ఒక రెండు రూపాయలు, మూడు రూపాయలు తగ్గిండొచ్చు. కానీ చిన్న షాపులు, మధ్యతరగతి కుటుంబాలు ఈ షాపుల మీదే ఆధారపడి ఎక్కువగా జీవిస్తుంటాయి కాబట్టి ఆ షాపుల్ని కూడా బతికించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీదే ఉంది. అలాగే తప్పకుండా మనకు కావాల్సినటువంటి నిత్యావసరమైనటువంటి వస్తువులు చిన్న చిన్న షాపుల్లో కూడా మనం ఖరీదు చేద్దాం. అలాగే ఈరోజు మన వృశ్చిక రాశి కోసం కూడా మనం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అంటే లాస్ట్ ఇయర్ చూసుకుంటే క్రోధినామ సంవత్సరం, అంతకుముందు కరోనా దగ్గర నుంచి కూడా మనకు అనుకున్నటువంటి పనులేవి కూడా అవ్వట్లేదు. మనకి ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనకి పనులన్నీ కూడా ముందుకు కదులుతున్నాయి, కదలబోతాయి అని చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం. ఆల్మోస్ట్ కళ్ళు తెరిచి కళ్ళు తెరిచే చూసే లోపల ఏడు నెలలు గడిచిపోయింది. ఎలా గడిచిపోతున్నాయి అనేది ఏం అర్థం అవటం లేదు. మనము ప్రతి నెల కూడా ఈ నెల బాగుంటుంది, లేదంటే వచ్చే నెల బాగుంటుంది, ప్రతిదీ కూడా హోప్ మీద మనం బ్రతుకుతూ ఉన్నాం. కానీ ఒక నెలకి ఒక నెలకి మన ఆర్థిక పరిస్థితి ఏదైతే ఉందో అది చాలా ఇబ్బందికరం అవుతుందే తప్ప మనం అనుకునేటువంటి పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ పెండింగ్ పడిపోతున్నాయే తప్ప ఇటు విద్యా అవకాశాలు అవ్వచ్చు, ఉపాధి అవకాశాలు అవ్వచ్చు, ఆర్థిక వ్యవస్థ అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీ రిలేషన్షిప్లో గొడవలు, డిస్టర్బెన్స్, అలాగే మనం అనుకునేటువంటి పనులు ఏవి కూడా మనకి ముందుకు కదలేనటువంటి పరిస్థితి మనకి జరుగుతుంది. దీనికి తోడుగా దీనికి తోడుగా గురుబలం అనేది కూడా మనకు కొంచెం నీచ వ్యవస్థలో ఉండడం వల్ల మనకు అనుకునేటువంటి పనులు కూడా ఏవి కూడా ముందుకు సాగట్లేదు. అలాగే కుజుడి తాలూకా అంటే కుజగ్రహం తాలూకా పరిస్థితులు కూడా మనం గమనించుకున్నట్లయితే మాత్రం, మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వారి మీద చూసుకున్నట్లయితే మాత్రం మనం ఎవరితో అయితే ప్రేమగా ఉంటాము, మనం ఎవరితో అయితే చాలా నవ్వుతూ హ్యాపీగా ఉందనుకుంటే వాళ్ళే మనకు విరోధులు అయిపోతున్నారు. ఒక స్నేహితుడితోటి మనం ఎంతగానో అభిమానించే స్నేహితుడు మనకి ఈరోజు విరోధి అయిపోతున్నారు. మనం ఎంతగానో ప్రేమించినటువంటి మనుషులు మనల్ని విరోధులుగా చూస్తున్నారు, అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు కూడా.
అలాగే మోసం అంటే ప్రతి విషయంలో కూడా మనం ఏదైతే బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేద్దాం, లేదంటే కొత్తగా ఏదైనా సరే ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నట్టు స్నేహితుల ద్వారానో, లేదంటే ఎవరైనా తెలిసిన ద్వారానో ఏదైనా సరే మనం ఆ విషయాల కోసం పాలు పంచుకోవడంలో మనల్ని మోసం చేయడం, బిజినెస్‌లో మోసం చేయడం, డబ్బు విషయంలో మోసం చేయడం, ప్రేమ విషయంలో మోసం చేయడం, ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మోసం చేయడం, ఇవన్నీ కూడా మన అనుకునేవారు, మనకు తెలిసిన వారు కూడా మనల్ని ఇలా మోసం చేస్తూ ఉన్నప్పుడు మనకి చాలా బాధేస్తూ ఉంటుంటది. అలాగే కొన్ని విషయాల్లో మనకి చాలా విషయాలు మనకి తెలుస్తుంటాయి. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళు మరీ ముఖ్యంగా అనురాధ అవ్వచ్చు, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు అవ్వచ్చు, the beautiful couples అనొచ్చండి. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకరి కోసం ఒకరు జన్మించారా, ఒకరి కోసం ఒకరు పుట్టారేమో, ఆ భగవంతుడే వీళ్ళిద్దరిని కూడా కలపడానికే జ పుట్టించాడు మన అంత చక్కగా. అంటే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో కూడా ఎలాంటి గొడవలు లేకుండా చాలా మనశ్శాంతిగా చిన్న చిన్నవి ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా టీ కప్‌లో తుఫాన్ లాంటివి వైఫ్ అండ్ హస్బెండ్. కానీ ప్రేమ, ఒకరంటే ఒకరికి విపరీతమైనటువంటి ప్రేమ, ఆప్యాయత, గౌరవం. అలాగే చాలామంది అనుకుంటారు ద్వేషం అంట, కానీ ద్వేషం కాదండి, అది కోపం, ఈగో. అంటే నేను చెప్పినటువంటి పని నువ్వెందుకు చేయట్లేదు, అలాగే నేను చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు, ఇలాంటి మాట పట్టింపులు అవ్వచ్చు, లేదంటే ఇలాంటి చిన్న చిన్న ఈగో సెషన్స్ ఉంటే ఉండొచ్చేమో కానీ ఒకరి మీద ఒకరు ద్వేషించుకునేంత స్థాయికి కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే ఉండవు. ఎందుకంటే అందుకే చెప్పాను చాలా బ్యూటిఫుల్ కపుల్స్ అని. పిల్లల్ని చాలా చక్కగా చదివించుకోవడం, అత్తగారిని మామగారిని బాగా చూసుకోవడం, కుటుంబం అంతా కూడా చాలా చక్కగా ఉండడం, ఇవన్నీ కూడా మన వృశ్చిక రాశి వాళ్ళు ఈ ద్వాదశ రాశులు అన్నిటి మీద చూడండి, వృశ్చిక రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందులు అనేవి ఉండొచ్చు, అంతే తప్ప ఫ్యామిలీ రిలేషన్షిప్లోని భార్యాభర్తల మధ్యనే వాళ్ళని విడదీయడం మాత్రం ఎవరి తరం కూడా కాదండి. ఎందుకంటే అంత బాండింగ్ ఉంటుంది ఇద్దరి మధ్యన కూడా, అంత ప్రేమ అభిమానాలు ఉంటాయి. కానీ మరి మనం ఎప్పుడైతే ఈ ఫ్యామిలీలోని మనం ఎప్పుడైనా సరే పిల్లల్ని తీసుకొని మనం అలా బయటకు వెళ్ళాము, లేదా కుటుంబం అంతా కూడా ఏదైనా క్యాంప్ వెళ్ళాము, లేదంటే నలుగురిలో కూడా మనం ఎక్కడికైనా సరే కొంచెం ఫంక్షన్కి వెళ్ళాము, ఆ ఫంక్షన్ నుంచి ఇంటికి వచ్చామని చూడగానే అందరి కళ్ళు కూడా మన మీదే ఉంటాయండి. విపరీతమైనటువంటి ద్వేషం మన మీద, విపరీతమైనటువంటి కోపం. శత్రువులు ఎక్కడా ఉంటారు, ఎక్కడ ఉంటారని మనం చాలా అనుకుంటుంటాం. కానీ శత్రువులు వృశ్చిక రాశి వారికి ఉన్నంత శత్రువులు నాకు తెలిసినంత వరకు కూడా ఏ రాశికి కూడా ఉండరేమో. అది కూడా మన అనుకునేవాళ్ళు, మన బంధువులు అవ్వచ్చు, మన కుటుంబంలో అవ్వచ్చు, మన దగ్గర వాళ్ళు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు, మన వీధిలో వాళ్ళు అవ్వచ్చు. మరి మనం ఎవరికి తప్పు చేసాం, ఎవరికి హాని చేసాం, ఎవరిని ఇబ్బంది పెట్టాం, ఎవరి డబ్బులు దోచేసాం, ఇవి ఏవి కూడా ఎవరికి అవసరం లేదు. కానీ మనం ఎదగకూడదు, వాళ్ళకన్నా మనం ఎదగకూడదు, వాళ్ళకన్నా మనం బాగుపడకూడదు, వాళ్ళకన్నా మనం కుటుంబం సంతోషంగా ఉండకూడదు. ఒకవేళ మనం ఏదైనా ఇల్లు కొనుక్కున్నా, మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినా, మన పిల్లలు బాగా చదువుతున్నా, మనం ఒక ఇల్లు కట్టుకున్నా, ఏదైనా భార్యకి ఏదైనా వస్తువు కొన్నా, లేదంటే ఏది వచ్చినా సరే మనకు వృశ్చిక రాశి మీద ఏడుపు, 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 ఏడుపు. ఈ ఏడుపు వల్ల వృశ్చిక రాశి వాళ్ళు ఏ పని చేద్దామన్నా సరే ఒక రకంగా వృశ్చిక రాశి వారికి ఏ పని అవ్వదు అనేటువంటి అపవాదు ఉంది. దానికి తోడుగా ఈ ఏడుపు వల్ల ఇంకా కూడా ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం, దీని వలన అనేక రకమైనటువంటి సమస్యలు, ఇటు భర్తకి అనారోగ్య సమస్యలు, ఇటు భార్యకి కూడా పాపం ఈ హెల్త్ ప్రాబ్లమ్స్, అంటే కళ్ళు తిరగడం, వంట చేస్తూ చేస్తూ కూడా కళ్ళు తిరగడం, నీరసం, కాళ్ళు చేతులు లాగేస్తుండడం, వామిటింగ్స్. పాపం మరీ ముఖ్యంగా ఈ అనురాధ జ్యేష్ఠ నక్షత్రం స్త్రీలైతేనండి ఎక్కడైనా సరే పాపం ఒక నలుగురు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినా, లేదు కొంచెం బయటకి ఏదైనా సరే ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చినా సరే పాపం వాళ్ళకంతా కూడా ఎంత దిష్టి తగులుతుందంటే వాళ్ళకి ఈ గోస అనమాట. ఈ నరఘోష వాళ్ళ మీద ఎంత ఉంటుందంటే తనకేటి ఒక మంచి భర్త దొరికాడు, తనకేటి మంచి పిల్లలు, మంచి ఇల్లు, ఇలా పాపం ఏడవడమేనండి వీళ్ళ పని. వీళ్ళ మీద అలా ఏడవడంతో పాపం వీళ్ళకి అనారోగ్య సమస్యలు కూడా విపరీతంగా ఉంటున్నాయండి. మరీ ముఖ్యంగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయసు నుంచే కూడా ఇదంతా కూడా మనం అనుకుంటా చాలా నిజంగానా ఈ ఏడుపు వల్ల ఎలా జరుగుతుందా, నిజంగా నరఘోష వల్ల ఎలా జరుగుతుందంటే కంపల్సరీ జరుగుతుందండి మనకి. ఎందుకంటే పెద్దవారు ఊరికనే అనరండి, ఎక్కడికైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం ఏదైనా సరే మేక ఏదైనా సరే పట్టుకెళ్ళమ్మా, గోస కానీ ఏదైనా సరే నీ మీద పడినా, లేదంటే ఒక నిమ్మకాయ ఏదైనా పట్టుకెళ్ళమ్మా, నీ మీద ఎవరైనా ఏడ్చినా సరే అది వచ్చేటప్పుడు ఒక నిమ్మకాయ ఇసిరిసి రోడ్డు మీద వచ్చి, లేదంటే బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రామ్మా, ఇలాంటి విషయాలన్నీ కూడా పెద్దలు చెబుతూ ఉంటుంటారు. కానీ ఇప్పుడున్న తరంలో మనం అన్ని పట్టించుకో అంత టైం కూడా లేదు. కానీ మనకి ఎప్పుడైతే ఈ అనారోగ్య సమస్యలు మొదలవుతాయో, హాస్పిటల్కి వెళ్తాం, రిపోర్ట్స్ చూపించుకుంటాం, ఎందులో ఏమీ కూడా ఉండదు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఒక పది నిమిషాలు ఒక అరగంట మనం లెగిసి వంట చేసేటువంటి ఓపిక ఉండదు. అంటే మనం ఈ ఫంక్షన్కి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు అలాగే కళ్ళు తిరగడం, ఒళ్ళు సిరుతుండే, ఇదిగో మంచం మీద పడుకున్నాము లెగిసేటప్పుడు కల్లానా ఇక్కడ లెగిస్తే అక్కడ ముందుకెళ్ళిపోయి పడిపోయేంత ఒళ్ళు ఇసరడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా పాపం వృశ్చిక రాశి వాళ్ళ అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం స్త్రీలకైతే ఇంకా చాలా ఎక్కువగా ఉంటాయి. మరి ముఖ్యంగా స్టమక్ పెయిన్, వామిటింగ్స్, తల తిరగడం, ఒళ్ళంతా షివరింగ్, ఇవన్నీ కూడానంటే వీళ్ళ మీద ఏడుపుతోటి కూడా జలసీతోటి కూడా వీళ్ళకి ఎక్కువగా సమస్యలు వస్తుంటాయి. మరి ఈ సమస్యల నుంచి బయటపడడానికి మాకు మార్గమే లేదా అంటే మాత్రం చాలా చక్కటైనటువంటి మార్గం ఉంది మీకు. స్త్రీలకైనా సరే, ఇటు ఫ్యామిలీతో బయటకు వెళ్ళేటప్పుడు పురుషులైనా సరే, ఎందుకంటే వాళ్ళకి కూడానంటే వాళ్ళ కొట్టు మీద వాళ్ళ షాప్ ఉంటే షాప్ మీద పడి ఏడవడం, వాళ్ళు ఎక్కడికైనా సరే చక్కగా రెడీ అయ్యి బండి మీద బయటకు వెళ్తున్నారంటే వాళ్ళ మీద ఏడవడం, దాంతోపాటు ఆ బండి ఏదో రిపేర్లు రావడమో, లేదంటే ఏదైనా కారు ఉంటే ఆ కార్లు పెద్ద పెద్ద రిపేర్లు రావడమో, లేదంటే ఏదైనా జరగరాని చిన్న చిన్న యాక్సిడెంట్లు జరగడమో, ఇలా ఏడుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట వృశ్చిక రాశి మీద. మరి అలాంటి వారు మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, అలాగే హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని మీరు నామాన్ని జపాన్ని చేసినా సరే, అలాగే మీరు ఒక పది నిమిషాలు గుళ్ళో కూర్చొని ఒక పది నిమిషాలు ఆ భగవంతుని నామాన్ని మీరు స్మరించుకున్నట్లయినా సరే మనకి మనశ్శాంతి కలుగుతుంది. అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, ద్వేషం, ఏడుపు ఇవి కూడా తగ్గుతాయి. మన కుటుంబాన్ని ఎప్పుడూ కూడా హనుమంతుడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంటాడు. అలాగే మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా శనివారం పూట ఆవాల నూనెతోటి శనీశ్వరుడు గుడికి వెళ్ళి ఒక దీపం కూడా పెడుతూ ఉంటాను. దీనివల్ల కూడా మన కుటుంబం మీద ఏదైనా నరఘోష ఉన్నా, ఏడుపు ఉన్నా, జలసి ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. అలాగే అన్నదానం మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఒక ఇద్దరికో ముగ్గురికో కొంచెం ముసలివారికి వారానికి ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ శాకాహారమైనటువంటి భోజనం ఒక వంద రూపాయలదో రెండు వందల రూపాయలదో కొంచెం బాగా వృద్ధ దంపతులు పాపం తెచ్చుకొని తినలేరు అనేటువంటి వాళ్ళకి మీరు ఆహారం అందించిన, లేదు అంటే మీకు శునకాలు ఏమైనా కనిపిస్తాయి రోడ్డు మీద, వాటికి నేతితో ఉన్నటువంటి రొట్టెలు పెట్టడం కానీ లేదంటే బిస్కెట్లు ఇవ్వడం కానీ, అలాగే మేడ మీద మీరు కొంచెం గిన్నెతో నీళ్లు పెట్టడం కానీ, పక్షులకి కొంచెం బియ్యపు గింజలు వేయడం కానీ, ఇలాంటివి చేసుకోవడం వల్ల అంటే మనకు తెలియదండి. మనకి తెలియకుండానే ఆ భగవంతుడు ఎవరు చూస్తారు, ఇవన్నీ చూస్తే ఈ కాలంలో ఇవన్నీ కూడా మనకు మంచి జరుగుతుందా అనేది మనం అనుకోవచ్చు. కానీ మనం చేస్తున్నటువంటి ప్రతి పని కూడా పైన ఉన్నటువంటి భగవంతుడు ప్రతీది కూడా గమనిస్తూ ఉంటుంటాడు. మనకి ఏవైతే చెడు కర్మలు చేసుకుని మనం ఇన్ని ఇబ్బందులు పడుతున్నామో ఆ కర్మల తాలూకా ఫలితాలను కూడా తగ్గించి మనకి మంచి కర్మలు ఇవ్వడానికంటే మనం చేసుకున్నటువంటి ప్రతిఫలాలు ఏవైతే ఉన్నాయో దీని వలన మన చెడు కర్మలు కూడా మంచి కర్మలుగా మారి మన జీవితంలో మన సక్సెస్ సాధించుకోవడానికి, ఉద్యోగ అవకాశాలు రావడానికి, భార్యాభర్తల మధ్యన స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం పెరగడానికి, ప్రేమలు ఆప్యాయతలు ఒకరి మీద ఒకరికి పెరగడానికి, ఇటు అత్తగారి మామగారికి ఆరోగ్యం బాగుండడం, మీకు ఆరోగ్యం బాగుండడం, పిల్లలకి ఉద్యోగ అవకాశాలు, విద్య, అలాగే మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు, ఇలా అన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయండి. ప్రతి పని కూడా అంటే మీరు ఈ వారం నుంచి మొదలు పెట్టండి, చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా వృశ్చిక రాశి వారు. ఎందుకంటే మీకు కొంచెం కోపం, కానీ మీలో ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయత అనేది ఇతరులకి కనిపించదు. కానీ మీ కోపాన్ని మీరు ఎంత తగ్గించుకొని మీరు ప్రేమని ఎంత పంచి అందరితో కూడా సరదాగా చాలా చక్కగా నవ్వుతూ ఉండండి. ఎందుకంటే మనం ఎవరితో మాట్లాడకపోయినా సరే అవతల వాళ్ళు మనల్ని ఏదో ఒక మాట అంటూనే ఉంటుంటారు. కానీ అవన్నీ కూడా మీరు పట్టించుకోకుండా అందరితో కూడా సరదాగా ఉండండి. ఉదయం సాయంత్రం కూడా భగవంతుని యొక్క నామాన్ని మీరు స్మరిస్తూ ఉండండి. అలాగే లాంగ్ క్యాంపులు వెళ్ళేటప్పుడు ఏంటంటే లాంగ్ జర్నీలు వెళ్ళేటప్పుడు దుర్గాదేవిని నామస్మరణ చేసి మీరు వాహనాలు ఎక్కడం కానీ వాహనాల మీద ప్రయాణించడం కానీ చేయండి. మీ ప్రయాణం కూడా చాలా క్షేమంగా జరుగుతుంది. అలాగే మనం ఏదైతే పనులు అనుకుంటున్నామో కొంచెం డబ్బు విషయంలో అవ్వచ్చు, ఆర్థిక పరమైన విషయాల్లోని మనకు రావాల్సిన డబ్బు చేతికి అందడం కానీ ఇవన్నీ పనులు కూడా చాలా సక్సెస్ఫుల్. ఇప్పుడు దాకా మనకి ఏదైతే నెగిటివ్గా జరిగిందో ఇక్కడి నుంచి ప్రతిదీ కూడా పాజిటివ్గా జరుగుతుంది. మనం జీవితంలో సక్సెస్ అనేది సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం, మీ భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు అద్భుతంగా ఉండడం కోసం ఎప్పుడు కూడా మంచి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ Dilip. Please subscribe my channel.